ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. బైబిల్ మొదటి వాక్యమే యేసుక్రీస్తు పేరును దాచిందంటే మీరు నమ్ముతారా? మీరు ఎప్పుడైనా ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉన్న ఒక పదం అనువాదాల్లో కనిపించకుండా పోయిందని ఎప్పుడైనా విన్నారా? హిబ్రూ వాక్యం ఇలా ఉంది: బెరేషిత్ బరా ఎలోహిం ఏత్ హష్మాయిం వియేత్ హయర్ట్. కానీ తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఏ బైబిల్లోనూ ఈ ఏత్ అనే పదం కనిపించదు. ఎందుకు? ఎందుకంటే ఈ పదానికి మానవ భాషలో అనువాదం లేదు. ఇది రెండు హిబ్రూ అక్షరాల సముదాయం. ఏత్తులో మొదటి అక్షరం అలెఫ్, ఏత్తులో చివరి అక్షరం టావ్. అంటే A to Z వరకు అన్నీ, మొదటి నుండి ముగింపు వరకు అన్నీ అని అర్థం. మరి యేసు ఏమన్నాడు? నేనే Alpha Omega. దీనిని మీరు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో గమనించవచ్చు. అంటే అచ్చం ఇదే. బైబిల్ మొదటి వాక్యమే యేసుని దృశ్యంలో కాకుండా అక్షరాలలో దాచింది. దేవుని సృష్టి కథ క్రీస్తుతోనే మొదలైంది అనే రహస్యం ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే, మొదటి లైన్లోనే రాసి ఉంది. ఇప్పుడే మీ బైబిల్ని తెరవండి. అదృశ్యంగా ఉన్న ఆ పదాన్ని మీరు కూడా చూడండి. బైబిల్లో కనిపించేది కథ కాదు, కనిపించని రహస్యాలే అసలు మహిమ.